తిరుపతి జిల్లా తడ మండలం భీములవారిపాలెంలో ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పులికాట్ లేక్ వ్యూ రిసార్టు భవనాలను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా ఆదివారం ప్రారంభించారు. ముందుగా సూళ్లూరుపేట ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, తడ మండలం వైసీపీ నాయకులు రోజాకు ఘనస్వాగతం పలికారు.
పులికాట్ లేక్ వ్యూ రిసార్ట్ ఓపెనింగ్కి మనం చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రాంతంలో నా చేతుల మీదుగా ఓపెన్ చేయించారు. ఖచ్చితంగా ఇది సూపర్ సక్సెస్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ ప్రజలందరూ కూడా ఫ్యామిలీస్తో ఈరోజు టూరిజం స్పాట్స్కి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. కోవిడ్ వచ్చిన తర్వాతే అందరికీ ఈ ఆలోచన వచ్చింది. అంతకుముందు డబ్బులు దాచుకున్నామా, ప్రాపర్టీలు చేసుకున్నామా అనుకునే వాళ్ళే తప్ప లైఫ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవారు. కాబట్టి కోవిడ్ మనకి మంచి నేర్పించిందని నేను అనుకుంటున్నాను. ఒకటి ఎక్సర్సైజ్ చేయటం హెల్తీ లైఫ్కి, రెండు హ్యాపీగా ఫ్యామిలీస్తో హాలిడేస్లో ట్రిప్ చేయటం. లేకపోతే అందరూ బిజీగా ఉంటే ఒకరితో ఒకరికి మానవ సంబంధాలే లేకుండా పోయే కాలంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితం ఉన్నంతలో సంతోషంగా ఉండాలని ఈరోజు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మన టూరిజంలో ఆంధ్రప్రదేశ్ ఈరోజు దేశంలోనే థర్డ్ ప్లేస్లో ఉంది అంటే మనకున్న టూరిజం స్పాట్సే చాలా సపోర్టివ్ అని చెప్పగలను. ఎందుకంటే మనకి న్యాచురల్ టూరిజం స్పాట్స్తో పాటు మంచి హోటల్స్, అలాగే చాలా పవర్ఫుల్ టెంపుల్స్ కూడా ఉండటం అనేది చాలా అసెట్ ఆంధ్రప్రదేశ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో నేను మంత్రి అయిన తర్వాత ఓఎండ్ఎంఆర్లో ఇప్పటికే 40 హోటల్ని మరి ఏ విధంగా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో మరి ఈరోజు రెనోవేషన్స్ చేయించి ఈరోజు పర్యాటకులకి అందించే కార్యక్రమం చేస్తున్నాం. అన్ని చోట్ల కూడా సక్సెస్ఫుల్ గా జరుగుతూ ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ కి మంచి ఇన్కమ్ వస్తుందన్న సంగతి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ప్రభుత్వానికి ఆదాయం, యువతకి ఉద్యోగం, ప్రజలకి ఆనందం అందించే రంగం మా పర్యాటక రంగం. ఇది ఇలాగే ప్రజలకి ఆనందాన్ని అందిస్తూ వారికి కనులకు విందు చేస్తూ వారికి చక్కటి ఆతిథ్యాలతో వారందరినీ కూడా మెప్పించే విధంగా మా వారు ముందుకు వెళ్తున్నారు. So once again all the best to Pulicat Lake View Resort owners కి, ఇక్కడున్న స్టాఫ్ కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తూ ரொம்ப சந்தோஷமா இருக்கு உங்களை எல்லாரும் சந்திச்சதுல.
సో நான் வரும்போது எல்லாருமே என்னை ரொம்ப அன்பா ரிசீவ் பண்ணிருக்காங்க. வர வழியில ஃபுல்லா நிப்பாட்டி எல்லாம் செல்ஃபிஸ் எடுத்திருக்காங்க. அப்பதான் எனக்கு தோணுச்சு, நான் ஒரு ஹீரோயினா ஒரு பொலிட்டிஷியனா வந்ததுனாலதான் இன்னைக்கு சினிமால இருக்கும்போது நல்ல படங்களோட நல்ல டான்ஸோட உங்க எல்லாரையும் என்டர்டைன் பண்ணும். இன்னைக்கு பாலிடிக்ஸ் வந்ததுக்கு அப்புறம் ஜனங்களுக்கு சர்வீஸ் செய்யணும், நல்லது செய்யணும்னு நாங்க முன்னுக்கு வரோம். ஸோ எப்பவுமே జగనన్న సైనికురాలుగా మీ అందరికీ అండగా ఉంటాను. ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు జగనన్న నడిపిస్తుంటే అన్న వెనక మేమందరం కూడా సైనికులుగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా thank you so much. So your support, మీ ప్రేమ, మీ అభిమానం ఎప్పుడు ఇలాగే జగనన్నకి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Madam, మీరు ఎంపీగా పోటీ చేయదలుచుకున్నారని చెప్పి తెలుస్తుంది, నిజమా అబద్ధం? ఎమ్మెల్యేగా
నేను ఎప్పుడూ కూడా మొదటి నుంచి మీకు చెప్పాను, 2004 నుంచి కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజలతో ఎన్నిక చేయబడాలి, ప్రజల కోసం సర్వీస్ చేయాలనుకున్నా, ఎమ్మెల్యేగానే చేయాలనేది నా కోరిక. సో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో 2 సార్లు ఎమ్మెల్యే అయ్యా, మంత్రి కూడా అయ్యా, మూడోసారి కూడా ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొడతా జగనన్న ఆశీస్సులతోని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు కొన్ని పచ్చ ఛానళ్ళు ఫేక్ న్యూస్ ఒంగోలు ఎంపీగా నేను వెళ్తున్నానని వేయటం కేవలం కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప వేరే దేనికి కూడా యూజ్ అవ్వదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గతంలో కూడా మీకు చెప్పాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే సాక్షి పేపర్ చదవండి, సాక్షి టీవీ చూస్తే మీకు అర్థమవుతుంది. అది కాకుండా వేరే ఏ ఛానల్లో వచ్చినా కూడా అది కేవలం ఫేక్ న్యూస్, కార్యకర్తల్ని భయపెట్టడానికి, కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప మరొకటి కాదు. ఎవరు ఎన్ని కన్ఫ్యూజులు చేసినా, ఎవరన్ని పిచ్చి రాతలు రాస్తున్నా 2024 జగనన్న వన్స్ మోర్ అని ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా క్యాండిడేట్ని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసేయటం మీరు అందరూ కూడా గమనించారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేనకు కానీ, కాంగ్రెస్ కానీ క్యాండిడేట్లు లేక ఫ్రస్ట్రేషన్ తో పిచ్చెక్కిపోయి ఈ రోజు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారే తప్ప వాళ్ళ పార్టీలో ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి ఇవ్వాలి, ఏ పార్లమెంటు పరిధిలో ఏ పార్లమెంట్ సభ్యుడికి ఇవ్వాలన్న ఆలోచనలు వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళకి చెప్పేది ఒకటే, మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు అనౌన్స్ చేయలేరు, మీరు ఎంపీ క్యాండిడేట్లు అనౌన్స్ చేయలేరు, మీరు ఎలక్షన్లు చేయలేరు. మీరు ఇలా మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగానే జగనన్న ఎలక్షన్స్ పూర్తి చేసి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేస్తారని ఘంటాపదంగా వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు సింగిల్ సింగిల్ గానే 175 పెట్టలేరు, కలిసి గుంపులు గుంపులుగా వచ్చినా 175 సీట్లు క్యాండిడేట్లు పెట్టలేరు. ఇక వీళ్ళేం జగన్ గారు చేస్తారో ఒకసారి ఆలోచించండి. కేవలం తమ పచ్చ ఛానల్స్ లో విషయాన్ని చిమ్మడం తప్ప మరొకటి చేయలేరు. మీరు ఏ గ్రామానికైనా రండి, నేను ఈరోజు సవాలేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో అయినా, ఏ గ్రామంలో అయినా, ఏ వీధిలో అయినా, ఏ ఇంట్లో అయినా, అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తండ్రి స్థానంలో ప్రతి కుటుంబానికి పేదవాడు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే వెల్ఫేర్ ని వారి గుమ్మం వద్దకే పంపించడం జరుగుతుంది. అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ఏదైతే ఎమ్మెల్యేలు మరి పెడుతున్నారో వర్క్స్ అవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయటం అనేది నేను యాజ్ ఎమ్మెల్యే చేస్తున్నా కాబట్టి మీకు ఇంత ధైర్యంగా స్పష్టంగా చెప్పగలను. కాబట్టి ఏదో ఏసీ రూముల్లో కూర్చునేసి ఒకటో కృష్ణుడు చంద్రబాబు నాయుడు, రెండో కృష్ణుడు లోకేష్, మూడో కృష్ణుడు పవన్ కళ్యాణ్ అయిపోయింది. ఇప్పుడు నాలుగో కృష్ణుడు హైదరాబాద్ లో నుంచి బయలుదేరింది ఒక లేడీ. సో ఎవరు ఎన్ని మాట్లాడినా ప్రజలు తమ కుటుంబానికి ఏం చేశారు, తమ ఊరికి ఏం చేశారు, తమ నియోజకవర్గానికి ఏం చేశారు, ఈ రాష్ట్రానికి ఎవరు ఏం చేశారని ఆలోచిస్తే one and only YSR family మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేశారు. ఈ రాష్ట్ర ప్రజల్ని కుటుంబ సభ్యులుగా భావించి ప్రేమ అభిమానంతో పాటు వెల్ఫేర్ ని, అభివృద్ధిని అందించారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.